బుద్ధి లేని పని చేస్తే ఖచ్చితంగా తిట్లయితే నేనే కదా, ఎవరైనా తిట్టించుకోవాల్సిందే. ఎందుకంటే మనం చేసిండేదే పొరపాటు. ఏంటబ్బా అనుకుంటున్నారా? ఏమీ లేదండి. ఫస్ట్లో నేను కొత్తగా మిషన్ నేర్చుకునేటప్పుడు అసలు కింద కూర్చొని నేను కట్ చేయలేను, నాకైతే ఖచ్చితంగా టేబుల్ కావాలని ఊరికి సతాయిచ్చేదాన్ని. నా మొండితనం తట్టుకోలేక పదహైదు వందలు పెట్టి టేబుల్ అయితే తెచ్చిచ్చాడనమాట మా ఆయన. ఒక పది రోజులైతే కొత్త మోజు బాగా కట్ చేశానండి. మళ్ళీ మొదటి మామూలుకే వచ్చాను. ఎందుకంటే నాకు ఇలా కింద కూర్చొని బ్లౌజులు కట్ చేయడం మిస్ చేయడమే చాలా ఇష్టం అనమాట ఫ్రీగాను. ఎందుకో టేబుల్ మీద ఇరుకిరుగ్గా కట్ చేయాలంటే నాకు అస్సలు నచ్చట్లేదు అనమాట. ఎందుకంటే కింద కూర్చొని ఫ్రీగా బాగా కట్ చేయొచ్చు అనమాట. అదే టేబుల్ మీద అనుకోండి ఇరుకిరుగ్గా కట్ చేయాలి. అందుకు కాబట్టి అదే పదహైదు వందలు ఏదో దానికున్నా మనకి ఏదో దానికి వచ్చేది కదా, నువ్వు చేసే పనులన్నీ ఇలానే చేస్తావని ఫుల్ వార్నింగ్ అనమాట. ఏం చేస్తావు, నాకు ఇలానే అలవాటైంది. మీకు కూడా ఇలానే అలవాటైందా? టేబుల్ మీద కట్ చేస్తారా, నేల మీద కట్ చేస్తారా? కామెంట్.